వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక మండపాలకు అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని నంద్యాల జిల్లా కలెక్టర్ రాజకుమారి తెలిపారు. గణేష్ నిమజ్జన ఉత్సవానికి పకడ్బందీగా ఏర్పాట్లు చేపట్టాలని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కలెక్టర్ కార్యాలయం నందు గణేష్ నిమజ్జన మహోత్సవంపై సమీక్షా సమావేశం నిర్వహించారు. గణేష్ నిమజ్జన కార్యక్రమంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు చోటు చేసుకోకుండా ప్రశాంత వాతావరణంలో జరిగే విధంగా అధికారులు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. సెప్టెంబర్ 11న స్థానిక చిన్న చెరువు కట్ట వద్ద ఉన్న వినాయక ఘాట్లో నిమజ్జన కార్యక్రమం కోసం అవసరమైన ఏర్పాట్లు చేయాలని ఆదేశించారు. మున్సిపల్ కమిషనర్, విద్యుత్ కనెక్షన్ కార్యాలయం నుండి అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని హెచ్చరించారు. స్థానిక చిన్న చెరువు, కేసీ కెనాల్, కుందు నది ప్రాంతాలలో ప్లాట్ఫామ్, క్రేన్స్, లైటింగ్, బారికేడ్లు, పుట్టీలు సిద్ధంగా ఉంచాలని తెలిపారు. సమావేశంలో జిల్లా SP Adhiraj Singh Rana, joint collector Sai Charan పలువురు పాల్గొన్నారు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.